మిత్రమా, బిగ్ బాస్ లో శేఖర్ భాష బయటికి పోవడానికి ఎట్లా అనుకుంటున్నావు నువ్వు అసలు? అది కరెక్టేనా?
అనుకునేది కరెక్టేనంటే కావాలని పంపించిండు, పగబట్టి శత్రుత్వం అంతా పెంచుకొని.
ఆడ ఆయన ఎవరితో శత్రుత్వం? అంత మంచి మంచి జోకులు వేసిండు, దోమ అన్నాడు, చిరాక.
అదే పాపము, అదే పాపం. ఆ జోకులే వాళ్ళు ఎవరికి నచ్చలేవు. అరే అదే మరి నీకు నచ్చుతుందా జోకులు ఎత్తే? సేమ్ నేను చెప్తున్నా, నేను అదే చెప్తున్నా.
నాకెందుకు నవ్వదు, ఫుల్ ఎంజాయ్ చేస్తా.
ఆయన ఏంది ఆ దోమ అంటున్నాడని, చిరాకు అంటున్నాడని, పుట్టక ముందు తలకాయ అని చెప్పి ఇవన్నీ చెప్పేసరికి మనోడు ఉన్న దాంట్లలో అందులో కంటెస్టెంట్లలో మనోడే కొద్ది గొప్ప జోకులు వేసుకుంటే ఆ మాత్రం ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు బిగ్ బాస్ నడిచింది.
కాదు, ఆదిత్య ఓం గారితో కంపేర్ చేస్తే ఈయన పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందంటావు మరి?
ఈయన పర్ఫార్మెన్స్ నాకు తెలిసి ఆదిత్య ఓంతో పోలిస్తే బెటరు బెటరు.
ఆ. మరి అందరు దండలు ఆయనకి ఎందుకు వేసిండు అంటావు?
మేకపోతును బలిచ్చేటప్పుడు గొర్రెను ఎట్లా అలంకరణ చేస్తారో నాకు నిన్న ఆదిత్య ఓం అట్లనే కనపడ్డాడు. ఎందుకంటే వీళ్ళందరూ భాషని ఎట్లా వెళ్ళకూడదామని అంటే వాళ్ళకి ఏం లూపులు దొరకలేదు.
ఉమ్.
కానీ దొరకపోయేసరికి కరెక్ట్ వాళ్ళ మిస్సెస్ డెలివరీకి ఉండటం, కొడుకు పుట్టేది ఆ హడావుల్లో ఉండటం, దానికి తోడు వారం రోజుల నుంచి హాస్పిటల్ అంటే మన అందరికీ తెలుసు, ఆ పేషెంట్కి ఇట్లున్నది, ఎప్పుడు ఆపరేషన్ అయితే తెలియదు, ఎప్పుడు డెలివరీ అయితే తెలియదు, మనం చెప్పలేము అని ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు భార్యకి ఏముంటది, నా భర్త డెలివరీ అయ్యేటప్పుడు పక్కన ఉండాలి, ఆయన ఉంటే బాగుంటది అని ఇట్లాంటి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి.
అవును, అట్లున్నప్పుడు ముందే పోవాలి కదా.
ఆ టైంలలో అతను కొంచెం అతను ఆ టైంలలో కొంచెం డిప్రెషన్లలో ఉన్నాడు.
ఆ.
ఆ ఉన్న టైంలలో సందులో సందు డైరెక్ట్ నువ్వు తిట్టని పోరా గాడిద కొడుకు అన్నట్టు, నువ్వు ఓ నాకు నచ్చలేదు మీ పద్ధతి అని చెప్పి శేఖర్ భాషను ఎవరు చెప్పలేదు.
ఆ. ఆ.
శేఖర్ భాష మొన్నటిదాకానేమో శేఖర్ భాష షెడ్డోడు మంచోడు కాదు, ఆయన కన్నింగ్, ఆయన మాటలు నచ్చవు, చిరాకు ఉంటుంది, ఆయన అంతా రోతగా ఉంటది, ఆయన అంతా ఆయన మాట్లాడుతుంటే ఏదో పనికి మళ్ళీ జోకులు అని చెప్పి మనకంట. కానీ ఈయన చాలా మంది వీళ్ళందరూ ఉన్న కంటెస్టెంట్లు ఎవరు వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా ఇదే వ్యక్తులు, యష్మిని కానీ లేకపోతే సోనియా కానీ వీళ్ళందరూ.
ఉమ్.
టకాఫర్ అంటే సోనియా మీద పగ బాగున్నది మనోనికి.
అవును,
ఫస్ట్ మనోడు భాషాబాయి పోయినందుకు సంతోషపడి హ్యాపీగా ఫీల్ అయింది సోనియానే.
సోనియా
ఎందుకనంటే ఆమెకు ఆమెకు బాగా బతాయి, ఇంత పెద్ద ఆ మనోడు కోపంలో ఇంత పెద్ద బతాయి, మొన్న రవ్వలడ్డు తినేవాడు చచ్చిపోయిందంట, నిన్న ఇడ్లీ తినేవాడు చచ్చిపోయిందంట, అట్లనే భాషాబాయి అది బత్తాయి నోట్లో పెట్టుకొని చచ్చిపోతాడేమో అన్నంత భయం నాకే అనిపించింది.
పెద్ద డిఫరెన్స్ కూడా ఏం లేదు.
ఎందుకంటే మనోడు పానం పిట్ట పిల్లంతా కుత్కే గింతంత ఇంత పెద్ద బత్తాయి నోట్లో పెట్టుకొని ఉమ్మని అన్నాడు, నాకు అప్పుడే భయం వేసింది.
ఆ. ఆ. ఇంకోటి, ఇప్పుడు రెండు టీంలాగా విడదీసిర్రు కదా, ఆ రెండు టీంలో ఒక టీం గట్టి స్ట్రాంగ్ అనిపిస్తుంది.
అవును
ఎందుకంటే మొత్తం కన్నింగ్ వాళ్ళు అందరు వన్ సైడ్ వచ్చి, మామూలు అంత నాలెడ్జ్ లేని స్ట్రెంత్ లేని వాళ్ళు అందరూ ఒక సైడ్ వచ్చినట్టు అనిపిస్తుంది.
అంతే మరి, అంతే మరి.
ఇప్పుడు ఏ గేమ్ అయినా కూడా వీళ్ళే విన్ అయ్యేలాగా ఉంది.
అవును ఇప్పుడు పృథ్వీ పృథ్వీ కానీ లేకపోతే విష్ణుప్రియ కానీ లేకపోతే మన నిఖిల్ కానీ సోనియా కానీ వీళ్ళు నలుగురు చాలు టఫ్ ఇయ్యనికే.
ఉమ్.
నలుగురు మూకుమ్మడి రాబందులు లెక్క ఒక చోట చేరి వీళ్ళందరినీ మొత్తం పొట్లం కట్టి మూట సర్దేస్తారు, పిండి విసికినట్టు విసుకుతారు వీళ్ళను.
బా.
ఎందుకంటే అక్కడ సరైనటువంటి కంటెస్టెంట్ కానీ ఇప్పుడు ఆమె ఎవరు నైనిక అంటావా, ఆమె డమ్మి క్యాండిడేట్, ఆమె కూడా సీతను బాగా ఫాలో అవుతున్నది, ఊ అంటే ఏడుస్తుంది.
ఉమ్. ఉమ్.
నిన్న శేఖర్ భాష పోయేటప్పుడు వాడు ఏదో ఇంటికి పోతున్నట్టు లేదు, దినాలు చేసి మనం సావును ఎల్లగొట్టినట్టుగా మొత్తము ఏడ్చుకుంటా రోతులు ఉన్నన్ని రోజులేమో తిట్టిల్లు, ఇక పోయే టైంలోనేమో ఆయనకు మొత్తం ఇక సెండ్ ఆఫ్, ఇక మళ్ళా కనపడడు, ఇక జీవితంలో మనకు దొరకడు, ఇక ఇదే చివరి సూపు అన్నట్టుగా ఎక్కకేడవటం.
కానీ లాస్ట్ మినిట్ లా వాళ్ళని, అవును, ఎక్కెక్కి ఏడవడం, ఎక్కెక్కి ఏడవడము.
ఇంకోటి తెలుసా, శేఖర్ భాష లాస్ట్కు పోయే టైంలలో ఒక హింట్ ఇచ్చిండు, మీ అందరినీ నేను మర్చిపోనన్నది ఏంటంటే నా కొడుకులారా మీరు నన్ను ఉంచలేదు, మీ అంతు చూస్తా మీరు బయటికి పోయినాక ఎట్లా బాధ.
అవును.
ఎందుకంటే మనోడు అంటే కొంత భయం కూడా ఉన్నది వాళ్ళకి.
అవును,
ఎందుకంటే మనోడు ఆల్రెడీ ఆర్జే కాబట్టి నాలుగైదు ఇంటర్వ్యూలకు పోతే ఎవరి మీద నెగిటివ్ గా ఎక్కడ చెప్-, ఇప్పుడు ఆల్రెడీ బేబక్ అదే పని ఉన్నది.
మళ్ళీ మా గురించి నెగిటివ్ చెప్తాడు.
మెల్లమెల్లగా నేను బీబీజీలో ఉన్నటువంటి లుస్కులన్నీ బయట పెడతాను, జరిగేదన్ని స్టంట్లు అవన్నీ ఫేక్, ఇవన్నీ ముందుగానే షూటింగ్ జరిగి చేస్తున్నది, వాళ్ళు చెప్పిన ప్లాన్ ప్రకారం నడుస్తున్నదని బేబక్ ఆల్రెడీ మెల్లమెల్లగా మొత్తం సాపు కింద నీరు లెక్క మొత్తం పుట్టలన్నీ తీరే కలుపుతున్నది ఆమె.
ఉమ్.
ఇప్పుడు శేఖర్ భాష కూడా పోతే ఇక్కడ మెయిన్ అందరికీ నెగిటివ్ గా ఎక్కడ చెప్తారో అని ఇక శివ-, ఇక సీతమ్మ సంగతి చెప్పాల్సిన అవసరం లేదు.
సీత మరి ఆ ఏంది అందరు ఒకదానికి వేస్తే ఎట్లయినా ఈయన వెళ్ళిపోతాడు కాబట్టి సింపతి కార్డు ప్లే చేసి బయటకు పోయినాక సపోర్ట్ కోసం దండేసింది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అదే వేసుకోవచ్చు. ఇప్పుడు పోయేటప్పుడు మనిషి ఉన్న రోజులేమో వాడిని తిట్టిల్లు. సేమ్ వీళ్ళది ఎట్లున్నదంటే ఈ భూమి మీద జనాలల్లా మనిషి ఉన్న రోజులు వానికి ఒకడు సహాయం చేయడు, ఒక హెల్ప్ చేయడు, వాడిని అనరాని మాటలు అంటాడు, దొంగ అంటారు, లంగ అంటారు, బడ్డు బైరాగ అడ్డమైన మాటలు అంటారు. తీరా వాడికి దండపడంగానే ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఎంత మహానుభావుడు, ఏ రోజు కూడా ఇంటి కాడికి పోతే అన్నం తినంది ఆయన ఉండడు, మమ్మల్ని ఎంతో ఏ అవసరం వచ్చి ఇట్లా ఫోన్ చేసినా కూడా మాకు ఎంతో సేవ చేసి ఆయన ఒక మహానుభావుడు, యుగ పురుషుడు, ఉత్తముడు, అటువంటి మళ్ళా రాడు, పుట్టడు, never before never after అన్నట్టుగానే వీళ్ళ కటింగ్లు ఉంటాయి.
never after
ఇప్పుడు నిన్న శేఖర్ భాష అది సేమ్ అదే, కానీ బేబప్ప పోయినప్పుడు కూడా అంతనే ఏడ్చింది, కానీ ఇంతగానం చేయలేదు.
అదే
కానీ మన భాషకు మాత్రం పోయేటప్పుడు ఒక బాధ ఉండాలనే ఆయనకు హౌస్లో ఉన్నది.
ఉంది.
కానీ తప్పని పరిస్థితుల్లో వాళ్ళ భార్య ఉన్నటువంటి కండిషన్ బట్టి డెలివరీ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకుని పోవాల్సి వచ్చింది. దానికి తోడు వీళ్ళందరికీ అదొక ఆయుధం లాగా దొరికింది. కానీ ఒక మంచోడు, కొద్ది గొప్ప గేమ్లో స్టఫ్ ఉన్నోడు, ఇన్ని రోజులు బిగ్ బాస్ నడిచిందంటే ఒక లెక్కను చూస్తే ఈ మాడమొక్కలను చూసి నడవలేదు. కొద్దో గొప్ప జోకులు వేసుకుంటూ ఆ షోను బాగా రన్ చేసింది మాత్రం శేఖర్ భాష, గర్వంగా చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఇప్పుడు పోయిన తర్వాత ఈ మాడమొక్కలు, ఇవే జోకులు, ఇయే ముచ్చట్లు, ఇయే పీతి పంచాయతీలు, ఈ బత్తాయిల గురించి, కుక్కర్ల గురించి, అన్నాల గురించి, పప్పుల గురించి ఇదే లొల్లి.
ఉమ్. అది తగ్గిపోయినాయి కదా మెల్లమెల్లగా.
ఇక తగ్గిపోయింది. బేబక్క ఎప్పుడైతే పోయిందో కుక్కర్లో వెళ్ళి అన్నం తిండిలో వెళ్ళి బంద్ అయింది. ఇక ఇప్పుడు కొత్తగా ఇది వచ్చింది టాస్క్లలో అని ఇదని. కాకపోతే ఏంటంటే టఫ్ అనేటోడు అక్కడ ఎవడు లేడు.
అదే
ఎవడన్నా ఒక యుగ పురుషుడు ఇప్పుడు అందులో మళ్ళా ఒక కొత్తోడు వచ్చి వాడు ఎట్లా అంటే వీళ్ళందరినీ గమనించి వాడు ఓ రేంజ్ లో వస్తే తప్ప ఇది ఇక వీళ్ళదే ఆడింది ఆట అవుతుంది, దొంగల రాజ్యం దోపిడీల ముఠ అన్నట్టు అవుతుంది కథ.
ఆ, సరే, చూ- మీరు కూడా చెప్పండి శేఖర్ భాష గారు వెళ్ళడం.
కానీ ఇంకొకటి ఏంటంటే అందరు కూడా పాపం ఏదో ఈయన మీద నక్కజిత్తుల వినయాలను ప్రదర్శిస్తా. మొన్నటిదాకా ఆదిత్య ఓము వేస్ట్, పనికిరాడు, ఎవరితో యాక్టివ్గా ఉండడు, తను ఒకటి మాట్లాడితే ఇది ఒకటి మాట్లాడతారు, ఏ గేమ్ లో పార్టిసిపేట్ చేయడు, ఆయన న్యూట్రల్ గా ఉంటాడు ఏదో ఆయన అని అన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఆయననే తీరబూసిన కత్తి లెక్క అని చెప్పి ఆయన ఆదిత్య ఓము గ్రేట్ అయిపోయింది ఇప్పుడు అందరికి.
అంతే అంతే.
అన్న మంచోడు, డిగ్నిఫైడ్, ఏదన్నా ఉంటే మాకు సమస్యలు ఉంటే చెప్తాడు, మా ప్రాబ్లం ఉంటే అతను క్లియర్ చేస్తాడని.
అదే
మేకపోతును కదా బలిచ్చేటప్పుడు అలంకరణ చేసినట్టు నిన్న దండలు అన్ని వేసి ఆయనను పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంది వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఆదిత్య ఓమును బిస్కెట్ చేసుడు, ఇది ఫిక్స్.
అదే ఇక నెక్స్ట్ ఉన్నది వీక్ పర్సన్ ఆయన్నే అన్నట్టు.
నెక్స్ట్ ఆయనే టార్గెట్. దాని తర్వాత ఎంబటే చూడు మణికంఠకు కానీ శ్రీప్రియకి కానీ పెడతాడు, సారీ విష్ణుప్రియకి కానీ పెడతాడు.
ఆ,
అందరికంటే ఎక్కువ సాఫ్ట్ శేఖర్ భాష మాత్రం మంచోడు, టఫ్ గేమ్ ఇచ్చినోడిని కావాలని వీళ్ళు కుతంత్ర రాజకీయాలు చేసి ఎల్లగొట్టిళ్ళు.
చూద్దాము. వీడియో మీకు.